హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఎర్లీ మార్నింగ్ అయితే మనము ఈ స్విచ్ బోర్డ్స్ ఫిట్టింగ్ అయితే చేయడానికి అయితే రావడం జరిగిందనమాట. మనకు పూర్తిగా అయితే ఫిట్టింగ్ చేయడానికి అయితే మొత్తం రెడీ అయిపోయిందనమాట. సీలింగ్ కూడా. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే పూర్తిగా అయితే వైరింగ్ అయితే లాగడం జరిగింది ఫ్రెండ్స్. దీంట్లో ఇప్పుడు ఫైనల్గా అయితే ప్యానల్ బోర్డ్ ఫిట్టింగ్ చేసి లైట్ వెలిగడమే అనమాట. ఇక దీంట్లో ఏంటంటే ఒక ఫుల్ వీడియో మీకు ఇస్తాను ఫ్రెండ్స్. ఈ ప్రొఫైల్ లైట్స్ ఏ విధంగా ఫిట్ చేస్తాము, అదేవిధంగా ఏ కంపెనీ స్విచెస్ వాడుతున్నాము, ఏ కంపెనీ ప్రొఫైల్ లైట్ వాడుతున్నాము, డ్రైవ్స్ ఎంత యాంప్స్ చేయాలి, అదేవిధంగా స్పాట్ లైట్స్, సీలింగ్ లైట్స్ ఏ కంపెనీ వాడితే బాగుంటుంది, అనేక విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఓకే, ఎర్లీ మార్నింగ్ అయితే రావడం జరిగింది. ఇప్పుడైతే టైం అయితే 8 అవుతుంది. ఓకే, మన ప్రతి రూమ్లో కూడా ప్రొఫైల్ లైట్ కటింగ్, అదేవిధంగా స్పాట్ లైట్స్ కూడా పెట్టడం జరిగింది. మెయిన్గా అయితే పూజ గదిలో కూడా స్వస్తిక్ అయితే గీయించడం జరిగింది ఫ్రెండ్స్. ఇది పూర్తిగా ప్రొఫైల్ లైట్ వస్తుందన్నమాట, 4 స్పాట్ లైట్స్ మధ్యలో. అదేవిధంగా 2 5 ఇంచ్ లైట్స్ కూడా కట్ చేయడం జరిగింది. ఓకే, 2 బెడ్రూమ్లు, కిచెను, డైనింగ్ హాలు, హాల్ అనమాట ఫ్రెండ్స్. ఇది వచ్చి టీవీ కబోర్డ్ మనకు. ఇది ఫైనల్గా అవుట్పుట్ ఏ విధంగా వస్తుంది అనేది మీకు చూపిస్తాను. Okay, please do like and share, subscribe.